రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు ఏడుపాయల దుర్గమ్మ ఆలయాన్ని పట్టించుకోలేదని కల్వకుంట్ల కవిత విమర్శించారు. గతంలో ప్రాజెక్టు కోసం 43 కోట్లు కేటాయిస్తే 18 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని గుర్తు చేశారు. భూములు కోల్పోతున్న వారికి 13 కోట్లు ఇవ్వాల్సి ఉంటే 5 కోట్లు మాత్రమే ఇచ్చారని ఎద్దేవా చేశారు. మెదక్ అంటే హరీష్ రావు, హరీష్ రావు అంటే మెదక్ అంటారు. మరి ఆయన ఎందుకు నిర్లక్ష్యం చేస్తారని ప్రశ్నించారు.
కానీ ఇరిగేషన్ మంత్రిగా మరి అప్పుడు హరీష్ రావు గారే ఉండే, కానీ ఆయన ఎందుకో మరి పట్టించుకోలేదు. ఈ గన్పూర్ ఆయకట్టు 0.2 TMC ఉండే, ఇసుక పేరుకపోయి 0.138 TMCకి దాని కెపాసిటీ పడిపోయింది. సో తర్వాత డెసిషన్ జరిగింది 0.3 TMCకి కెపాసిటీ పెంచాలని చెప్పి 43 కోట్ల రూపాయలు 2016లో మంజూరు చేసి, కానీ 2024 వరకు కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే 18 కోట్లు. మరి మీరే ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు హరీష్ రావు గారే, ఆయనే ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. మెదక్ అంటేనే హరీష్ రావు, హరీష్ రావు అంటేనే మెదక్ అని చెప్పినటువంటి పరిస్థితి ఎందుకు మరి ఇంత జాప్యం జరిగిందన్నది తప్పకుండా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గన్పూర్ ఆయకట్టుకు పోయినాం, ఏడుపాయల దుర్గమ్మని దర్శించుకున్నాం. అయితే అమ్మవారు సంవత్సరం పొడుగుతా ప్రతి సంవత్సరం ఒక 60 రోజులు.